ప్రభువుకు స్తుతి స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు మీ కుటుంబాలను దీవించును గాక. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన ఆశీర్వాదాలు దేవుడు మీ జీవితంలో అనుగ్రహించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం. యెషయా గ్రంథం 60 అధ్యాయం 15 వచనం చదువుకుందాం. ఎవరైనా చదివి వినిపించండి విశ్వాసం. యెషయా గ్రంథం 60 అధ్యాయం 15 వచనం చదివి వినిపించండి.
నీవు విసర్జించబడినప్పటి నుండి ద్వేషింపబడుటను బట్టి ఎవడును నీ మార్గమును దాటిపోవుట లేదు. నిన్ను శాశ్వత శోభ అతిశయముగాను బహుతరమునకు సంతోషకరముగాను చేసెదను.
చాలు. శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగా చేసెదను. ప్రభు ఇచ్చి వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి మీ స్వరం వినిపించండి, వినగల చెవులు గ్రహింపగల హృదయం దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానము, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఏమిటంటే, బహుతరములకు సంతోష కారణముగా చేస్తాను, శాశ్వత శోభాతిశయముగా నిన్ను చేస్తానని ప్రభు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. చేతులెత్తండి, హల్లెలూయా. బహుతరములకు సంతోష కారణంగా చేస్తాడు, శాశ్వత శోభాతిశయముగా ప్రభు చేస్తాడు. Praise the Lord. ఈ 2026 నూతన సంవత్సరంలో ఈ వాగ్దాన సందేశం నీ కొరకే శాశ్వతమైన ఆశీర్వాదం, శాశ్వతమైన దీవెన, బహుతరములకు సంతోషకరముగా దేవుడు చేస్తాడు. నీ పిల్ల పిల్ల తరమును దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, శాశ్వతమైన శోభాతిశయముగా నిన్ను చేస్తాను, బహుతరములకు సంతోషకరంగా. ఎవరికి వాగ్దానం మరే? ఎవరికి ఆశీర్వాదం మరే? చెప్పండి, ఎవరికి? కొద్దిగా వెనక జరగండి. ఎవరికి ఆశీర్వాదం? ఎవరికి దీవెన? ఎవరికి ఆశీర్వాదం?
మాకే.
హల్లెలూయా, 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 హల్లెలూయా. మీకంటే ఎవరికి? ఎవరిని దేవుడు బహుతరములకు సంతోషకరంగా చేస్తాడు, శాశ్వతమైన శోభాతిశయంగా చేస్తాడు? ఎవరు చేస్తాడు? ఎవరు చేస్తాడు చెప్పండి?
ఎవరిని చేస్తారంటే దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవునికి అంటగట్టబడతారో, ఎవరైతే ప్రతి ఆదివారం మందిరానికి వస్తారో, ఎవరైతే దేవుని కొరకు బ్రతుకుతారో, జీవిస్తారో వారిని దేవుడు శాశ్వతమైన శోభాశయముగా, బహుతరములకు సంతోష కారణముగా దేవుడు చేస్తాడు.
ఆమేన్.
Praise the Lord. Hallelujah, hallelujah.
hallelujah. హల్లెలూయా.
ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను నీ వ్యక్తిగత జీవితంలో శ్రేష్టత కలిగి జీవించేటట్టు చేస్తాడు. హల్లెలూయా. 16వ కీర్తన 2వ వచనంలో మాట ఉంటుంది, చదవండి. 16వ కీర్తన 2వ వచనంలో శ్రేష్టత నీకు కలగజేస్తాడు ప్రభు. ఈ 2026 సంవత్సరంలో శ్రేష్టత. 16:2 వచనం, నీవే ప్రభుడవు,
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
నీకంటే నాకు క్షమాధారం ఏదీ లేదని.
నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు,
భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు.
వారు నాకు కేవలం ఇష్టులు.
ఆమేన్.
హల్లెలూయా.
నీవే ప్రభుడవు, చదవండి, నీవే ప్రభుడవు,
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదు, ఏదియూ లేదని.
నీకంటే నాకు క్షేమాధారము, దేవుని కంటే క్షేమాధారం ఏదీ లేదు. ఈరోజు నీ పిల్లల జీవితంలో ఆశీర్వాదం లేదు, నీ కుటుంబ జీవితంలో ఆశీర్వాదం లేదు, అప్పు సమస్యలతో సతమతం. ఎందుకు అనంటే నువ్వు మందిరానికి సరిగా రావట్లేదు, దేవుని మాట వింటలేవు, దేవుని వాక్యము ఇదిగో చదువుతలేవు, దేవునికి ప్రార్థన చేస్తలేవు, ఆయన చెప్పినట్టుగా నువ్వు చేస్తలేవు కనుక క్షేమాధారము నీ కుటుంబంలో లేదు.
ఆమేన్.
శ్రేష్టత నీకు కలుగజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
స్తోత్రం.
రెండో ఆశీర్వాదము, హల్లెలూయా, ఆధ్యాత్మికమైన జీవితంలో నీవు మహిమ కలిగి ఉంటావు.
హల్లెలూయా.
యెషయా గ్రంథం 60 అధ్యాయం మొదటి 2 వచనాలు చదవండి. యెషయా గ్రంథం 60 అధ్యాయం మొదటి వచనం 2 వచనాలు.
నీకు వెలుగు వచ్చిన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును, చూడుము.
చూడము, భూమిని.
చాలు. ఆయన నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఒక నూతన ఆశీర్వాదం, ఒక నూతన దీవెన, ఒక నూతన ఆశీర్వాదం దేవుడు నీ కుటుంబంలో చేస్తూ ఉన్నాడు ఈరోజు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నిన్ను శాశ్వత శోభాశయంగా చేయబోతున్నాడు. బహుతరములకు సంతోషకరంగా 2026లో దేవుడు ఆయన చేయాలంటే ఆయన క్షేమాధారం అని నువ్వు ప్రార్థన చేస్తే శ్రేష్టతనిస్తాడు. దేవుని బిడ్డలారా, నీ ఆధ్యాత్మిక జీవితంలో ఆయన మహిమను చూసే కృప దేవుడు నీకు ఇస్తాడు.
ఆమేన్.
ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తున్నది. వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది, కానీ చీకటి దాన్ని గ్రహిస్తలేదు.
చెప్పండి. ఇప్పుడు ఊర్లో ఉన్న హిందువులకు నీకు తేడా ఏంటి?
ఇవాట.
ఇప్పుడు హిందువులు చర్చికి రారు, ఇప్పుడు హిందువులు చర్చికి రారు, హిందువులు వాక్యం చదివి ప్రార్థన చేస్తారు. నువ్వు కూడా అట్లనే తయారైతే నీకెట్లా ఆశీర్వాదం వస్తుంది? చెప్పు, వస్తుందా? ఇప్పుడు చర్చికి, ఇప్పుడు అందరు చర్చిలో లేరు, నువ్వు మీరే చర్చిలు ఉన్నారు, మరి చర్చికి రాని వాళ్ళకి ఎట్లా ఆశీర్వాదం వస్తుంది?
రాదు.
కనుక వెలుగు ఎక్కడైతే ఉంటుందో చీకటి మీద వెలుగు ప్రకాశిస్తున్నది. నువ్వు మందిరానికి రాకుండా ఆశీర్వాదాలు రావు. ఎన్నోసార్లు ప్రవచనాలు వస్తాయి, ఎన్నోసార్లు శ్రమలు వస్తాయి, ఎన్నోసార్లు నీ కష్టాలు, అయినా నువ్వు వింటలేవు, ప్రవచనాలు నమ్ముతలేవు. దేవుని బిడ్డలారా, వెలుగు ప్రకాశిస్తున్నది కానీ చీకటి గ్రహిస్తలేదు, తెలుసుకుంటలేవు. నువ్వు చర్చికి ప్రతి ఆదివారం మందిరానికి వస్తే ఆశీర్వాదం, చర్చికి వస్తే ఆశీర్వాదం, చర్చికి వస్తే దీవెన, దేవుని మహిమపరచాలి, ఘనపరచాలి నీకు తెలియట్లేదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సామాజిక విషయంలో కూడా దేవుడు నీకు ఘనతనిస్తాడు. ద్వితీయోపదేశ కాండం 20 అధ్యాయం మొదటి వచనం. ద్వితీయోపదేశ కాండం 20 అధ్యాయం మొదటి వచనం. ద్వితీయోపదేశ కాండం 20 అధ్యాయం మొదటి వచనం.
నీవు నీ శత్రువులతో యుద్ధం చేయుటకు పోయి గుర్రములను రథములను నీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించి.
ఇగో నువ్వు ఎవ్వరికి భయపడద్దు, దేవుడు నిన్ను విస్తారంగా ఆశీర్వదించబోతున్నాడు.
తోడైనాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఎట్లా ఆశీర్వది? బహుతరములకు సంతోషకరముగా దేవుడు ఆశీర్వదించాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ ఘనతను కలుగజేస్తాడు, నీ కుటుంబంలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఒకటి ఏంటిదంటే దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి నువ్వు మందిరానికి రావాలి.
ఆమేన్.
ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అప్పులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మందిరం ఆదివారం దేవునికి ముఖ్యంగా ఎవరైతే ప్రథమ స్థానం ఇస్తారో వారి కుటుంబంలో ఆశీర్వాదం కలుగుతుంది.
స్తోత్రాలు.
నీవు ఇదిగో నీరు కట్టిన తోట వలె, యెషయా 58:11 ప్రకారం ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె నువ్వు ఉంటావు. చప్పట్లు కొడదాం, ప్రభువును ఘనపరుద్దాం. హల్లెలూయా. విశ్వాసం అధికం కావాలి, దేవుని మీద నమ్మకం అధికం కావాలి, ఎక్కువగా విశ్వసించాలి, దేవుని నమ్మాలి, ప్రార్థన చేయాలి. దేవుడు అత్యధికమైన దీవెనలు, అత్యధికమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. బహుతరములకు సంతోష కారణంగా చేస్తాడు. నిన్ను శాశ్వత శోభాతిశయముగా ప్రభు చేస్తాడు.
ఆమేన్.
కనుక విశ్వాసంతో నువ్వు దేవుని దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి వచ్చేవారు ఆయన ఉన్నాడని రావాలి. ఇక్కడ ఆయనకు భయపడాలి, భయము భక్తి కలిగి ఉండాలి, నీ భయభక్తులు కలిగి ఉండాలి, దేవుడు ఉన్నాడని భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు ప్రభువుని ఆరాధన చేస్తే, ఘనపరిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు నీ జీవితంలో అత్యధిక దీవెనలు ఇస్తాడు. ప్రభు ఇచ్చి వాక్యం దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈ మాటలు దీవించండి. మీరు మాట్లాడిన యెషయా గ్రంథం తండ్రి, అయా నీ కృపలో 60వ అధ్యాయం 15 వచనం మాతో మాట్లాడినారు. నిన్ను శాశ్వత శోభాతిశయముగా బహుతరంలో సంతోషకరంగా చేస్తానని వాగ్దానం చేసిన దేవ, ఆ ఆశీర్వాదం మా జీవితంలో, మా అందరి జీవితంలో జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.